హాయ్ మిత్రమా, అందరికీ నమస్కారము. ఈరోజు దీవ దీపావళి పండుగ సందర్భంగా ఆ రోజు తెల్లవారుజామున వేకుజామున లేచి నాలుగు గంటలకు, నాలుగున్నర ఆ టైంలో శుభ్రంగా స్నానం చేసి దీపాలు వెలిగించినట్లయితే చాలా మంచిదట మిత్రమా. పెద్దలు చెప్పిన సూక్తి. ఆ దీపంలో నువ్వుల నూనెతో దీపాలు పెడితే చాలా మంచిదట మిత్రమా. ఆ రోజంతా ఉదయం కానీ సాయంత్రం కానీ నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. గుమ్మం దగ్గర, ఇంట్లో కానీ నువ్వుల నూనెతో వెలిగించినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి కూర్చుంటున్నట మిత్రమా. మన ఇంట్లో ఏదైనా సమస్యలున్నా తొలగిపోతాయి, అలక్ష్మి తల్లి వెళ్ళిపోతుందంట. చాలా మంచిదట మిత్రమా ఆ రోజు నువ్వుల నూనెతో దీపం పెడితే. లైక్, మీకు ఈ చిట్కా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా.